ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, ఆయన ఈ భారతదేశం కోసం, అలానే ఇక్కడున్న ప్రజల కోసం ఆయన చేసిన సేవలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ, అలానే ఈ రోజున భారతదేశ రాజ్యాంగం ఈ ప్రపంచంలోనే అతి పెద్దదైన రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది కేవలం భారతదేశ రాజ్యాంగం. దాని రూపకర్త శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన సమ సమాజం కోసం, దళితుల, గిరిజనుల హక్కు కోసం, అలానే స్వేచ్ఛ వాయువులు ఇవాళ మనం పీల్చుకుంటున్నామంటే, ఇవాళ మనకి రైట్స్ ఏవైతే right to talk, right to speech, అలానే మనకి ఇవాళ రాజ్యాంగము మనకు కల్పించిన హక్కులు అన్నీ కూడా ఇవాళ మనము ఆస్వాదిస్తున్నామంటే దానికి కారణం మనకి రాజ్యాంగం కల్పించిన హక్కులు. దాన్ని సృష్టికర్త అయిన శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, ఆయన చూపించిన ఆశయాలని అవన్నీ కూడా మనం స్మరించుకుంటూ, దాన్ని ఈ నేటి యువత తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. ఆయన చూపించిన మార్గాన్ని అందరూ కూడా నడవాలి. ఆయన స్మరించుకుంటూ, ఆయన చూపించిన ఆశయ సాధనని మనం అందరం కూడా పాటిస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ, మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, అలానే భారతదేశ ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మీరందరూ కూడా ప్రతిజ్ఞ పూని ఆయన చూపించిన ఆశయ సాధనము మేమందరం కూడా పాల్గొంచ పాల్గొంచుతుంటాం. అలానే పాల్గొంచుకుంటూ రేపటి తరానికి ఆయన చూపించిన మార్గాన్ని మనం అందరం కూడా ఆయనే ఆయన మనము చూపిస్తామని చెప్పి ఈ రోజున మనం అందరం కూడా ప్రతిజ్ఞ పూని మరొకసారి బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవాలని చెప్పి కోరుకుంటూ, అవకాశం కల్పించినందుకు ఈ రోజున ఏపీసీఎం ఏపీఎంసీఎల్ ప్రాంగణంకి, అలానే ఇక్కడికి వచ్చి విచ్చేసిన ఎంప్లాయీస్కి, అలానే ఇక్కడ జిఎం గారికి, అలానే మన వచ్చిన ఎంప్లాయీస్ అందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.